ప్రధానమంత్రి ఇవాళ పంజాబ్లో ఉన్న ఆదంపూర్ ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళాడు. అక్కడి నుంచి కొన్ని విజువల్స్ వచ్చినాయి, అలాగే కొన్ని పిక్చర్స్ కూడా వచ్చినాయి. అందులో ఈ పిక్చరు, అంటే పిక్చర్స్ చాలా వచ్చినాయి అనుకోండి, కానీ ఇందులో మీరు మిలిటరీ ఎక్విప్మెంట్ని కూడా చూడొచ్చు. అక్కడ బేస్లో ఉన్న సైనికులతో ఆయన ఇంటరాక్షన్స్ అన్నీ. అయితే ఇందులో ఈ పిక్చరు చాలా ఇంపార్టెంట్. ఆ వెనక ఉన్నది S-400. ఇది చాలా కీలకమైనటువంటి ఎక్విప్మెంట్, చాలా క్రిటికల్ ఎక్విప్మెంట్ ఈ వార్లో. ఏమిటి S-400 అనేది? S-400 Triumph దీని పేరు, is a long range mobile surface to air missile, SAM, అంటే నేల మీద నుంచి ఆకాశంలో పంపించేటువంటి system. Developed by Russia, widely considered one of the most advanced air defence systems in the world. అది ప్రపంచంలోనే అత్యంత అధునాతన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అన్నమాట. దాని ముందు నిలబడి సెల్యూట్ చేస్తున్నారు ఆయన. దీనికి ఒక కారణం ఉంది. ఏమిటి కారణం అంటే, పాకిస్తాన్ ఏమని క్లెయిమ్ చేసిందంటే, ఆదంపూర్ బేస్ మీద మేము దాడి చేశాము, పంజాబ్లో ఉంది ఈ ఆదంపూర్ బేస్, అక్కడ ఒక S-400ను కూడా డిస్ట్రాయ్ చేశాము అని క్లెయిమ్ చేసుకున్నారు వాళ్ళు. అది కాదు అని చెప్పడానికే నరేంద్ర మోదీ అక్కడ పర్యటనకు వెళ్ళారు. సో సింబాలిక్గా వెనక S-400ని పెట్టి మరీ ఇక్కడ ఈ పిక్చర్స్ తీసి వీటిని ఒక మెసేజ్ లాగా పంపించారన్నమాట ప్రపంచానికి. అంతకుముందు పాకిస్తాన్ ఏమన్నదో ఒకసారి చూద్దాం. ఇది పాకిస్తానీ మిలిటరీ రిలీజ్ చేసినటువంటి video
Now identifying S-400, attacking them is a easier part than identifying it on ground, because it is mobile, it's a high value thing, and you guard it. It's kind of a center of gravity. So we were tracking through our satellite imagery well before the hostilities, as we usually do.
చూడండి, targeting S-400 at Adampur అని చెప్పి ఉన్నది.
So we had pinpointed S-400. As you can see, we knew that this is parked, its cheese board radar and the other part of the radar, the other constituents of the whole S-4 battery. Slide. These coordinates, go back. These coordinates were orthorectified by our space department, so that you have a very precise engagement. Whenever you are throwing and employing long range vectors, you really need very precise coordinates so that you don't miss. So S-400 was at Adampur was targeted like that. Next.
So మేము ఆదంపూర్ ఎయిర్ బేస్ని టార్గెట్ చేశాము, అక్కడ S-400ని మరి దెబ్బ కొట్టామని చెప్తున్నాడు ఆయన, పాకిస్తానీ మిలిటరీ అఫీషియల్. ఈ క్లెయిమ్ అబద్ధం అని చెప్పడం కోసమే నరేంద్ర మోదీ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ఆ S-400 ముందు నిలబడి మరీ ఇదిగో ఈ పిక్చర్ దిగారు. యాక్చువల్గా చాలా విజువల్స్ ఉన్నాయి ఆయన అక్కడికి వెళ్ళినాయి. ఇది base, Adampur air force station base ఇది. దీని మీద దాడి చేసి ఇది సర్వనాశనం చేశాము అని చెప్తున్నాడు ఆయన అక్కడి నుంచే ఈ విజువల్స్ అన్నీ. సో అదంతా అబద్ధం అని స్పష్టంగా తెలిసింది. అక్కడ యాక్చువల్గా అడ్రస్ కూడా చేశాడు.
आपने आतंक के तमाम बड़े अड्डों को मिट्टी में मिला दिया।
దీని మీద ఎన్డీటీవీలో వచ్చినటువంటి వార్తను కూడా చూద్దాము. In PM's pic in front of S-400 system at Adampur base, a message to Pakistan అని రాశారు. ఎందుకంటే Pakistan claimed its missiles hit the runway at the air force base in Adampur in Punjab and put the base out of action for a year. అక్కడ దెబ్బ కొట్టాము మేము, దాడులు చేశాము, ఒక సంవత్సరం దాకా మళ్ళీ ఈ ఎయిర్ ఫోర్స్ బేస్ పనిచేయదు అని చెప్పుకున్నారు. Pakistan claimed its China made JF-17 fighters. Pakistan యుద్ధంలో ఎక్కువగా చైనా వెపన్సే వాడింది. అందులో చైనా మేడ్ JF-17 fighters వాడాము ఇందులో. అవి destroyed the Russian made S-400 missile defence system station there. See, Russian made S-400ని destroy చేయడం మామూలు విషయం కాదు. అంత కెపాసిటీ ఉందా చైనా మేడ్ JF-17 ఫైటర్స్కి అనేది చాలామంది ప్రశ్న. ఎందుకంటే చైనా తయారు చేసిన JF-17 fighters కానివ్వండి, ఇతర ఎక్విప్మెంట్ కానివ్వండి, వేటిని కూడా ఇంతవరకు యుద్ధాల్లో వాడలేదు. సో అది యాక్చువల్గా దాని పనితీరు ఏమిటి, దాని పెర్ఫార్మెన్స్ ఏమిటి అనేది తెలియదు. అందువల్ల చైనా వెనకుండి అందుకనే పాకిస్తాన్ని బాగా ఎంకరేజ్ చేసింది అని చెప్పింది యుద్ధంలో. ఎందుకంటే వాళ్ళ ఆయుధాలన్నీ ఎట్లా పనిచేస్తాయో చూసుకోవడానికి ఇది ఒక అవకాశం. అందుకని పాకిస్తాన్ కూడా చైనా తయారు చేసిన JF-17 fighters వాడాము, దాంతోటే ఈ ఆదంపూర్ ఎయిర్ ఫోర్స్ బేస్ మీద దాడులు చేశాము, అక్కడ ఈ Russian made S-400 missile defence సిస్టమ్ని దెబ్బకొట్టాము అని క్లెయిమ్ చేసింది. 60 మంది సోల్జర్స్ను కూడా ఇక్కడ ఇందులో చనిపోయారని చెప్పి పాకిస్తాన్ క్లెయిమ్ చేసిందట. కానీ పాకిస్తాన్ చెప్పిందంతా అబద్ధం అని ఇండియన్ గవర్నమెంట్ చెప్పింది. Sources said Pak army used morphed satellite images of the Adampur base. ఇక్కడ చూసాం కదా మనం, ఈ మిలిటరీ ఆఫీసర్ చూపించాడు visuals.
High. It's a high, well before the hostilities, as we usually do. So we had pinpointed S-400. As you can see, we knew that this is It's Cheeseboard radar and the other part of the radar, the other constituents of the whole.
ఈ విజువల్స్ అన్నీ కూడా morphed అని చెప్పి చెప్తున్నారు Indian officials. But the best counter is perhaps to point to Prime Minister Narendra Modi's photograph from the base this morning. The PM interacted with soldiers stationed there and saluted their courage. The salute was also a potent message to Pak. The S-400's missile stack was in the background.
మొత్తం S-400 missiles అన్నీ కూడా పెట్టిన దృశ్యం వెనక ఉన్నది. This is possibly the first publicly released image of an S-400 missile defence system, which is hailed as one of the best in the world and of which India has 3 squadrons with 2 more to come. So అదనమాట దీని యొక్క ప్రత్యేకత. అందువల్ల ఈ పిక్చర్కి అంత సిగ్నిఫికెన్స్ ఉంది.